Hi, welcome to Telugu update channel. ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డికు బ్యాడ్ టైం మొదలైందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకవైపు పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు, మరోవైపు ఎవరైతే గవర్నర్ కోటాలో ఈ ఇద్దరు కూడా నామినేటెడ్ పోస్టులు తీసుకున్నారో కోదండరాం, అలీఖాన్, సో వీళ్ళిద్దరు పోస్టులను కూడా సుప్రీంకోర్టు రద్దు చేస్తున్నట్టుంది. సో వీటి మధ్యలో రేవంత్ రెడ్డి ఏ విధంగా ముందుకెళ్తాడు, అదేవిధంగా సుప్రీంకోర్టు వీళ్ళిద్దరు పోస్టులను కూడా ఎందుకు రద్దు చేసిందని కూడా నేను ఈ వీడియోలో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అసలు సుప్రీంకోర్టు వీళ్ళిద్దరు నియామకాలను ఎందుకు రద్దు చేసిందని నేను మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎప్పుడైతే బీఆర్ఎస్ హయాంలో గవర్నర్ కోటాలో ఇద్దరుకు నామినేటెడ్ పోస్టులు ఇచ్చింది, ఎవరెవరికి? దాసోజు శ్రావణ్ కుమార్కి, అదేవిధంగా కుర్రా సత్యనారాయణకు. సో దాసోజు శ్రవణ్ కుమారు, అదేవిధంగా సత్యనారాయణ, సో వీళ్ళిద్దరు కూడా కేసీఆర్ ప్రభుత్వం ఉండంగానే గవర్నర్ కోటాలో నామినేటెడ్ పోస్టుల కింద వీళ్ళిద్దరికి ఇవ్వడం జరిగింది. అయితే అప్పట్లో ఉన్నటువంటి గవర్నర్ తమిళసై వీళ్ళ వీళ్ళకిద్దరు కూడా నామినేటెడ్ పోస్టులు ఇవ్వకుండా చాలా రోజులు పెండింగ్లో పెట్టింది. పెండింగ్లో పెట్టి లాస్ట్ కూడా ఏ విధంగా మీరు వీళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారని చెప్పి అప్పుడు గవర్నమెంట్ అయిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించింది. ఎందుకంటే అది సేవా కోటాలో ఇవ్వాలన్నమాట. ఎవరైతే సేవా రంగంలో ఉన్నారో వాళ్ళకి సంబంధించి గవర్నర్ కోటాలో నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలి. అయితే ఈ దాసోజు శ్రావణ్ కుమారు అదేవిధంగా సత్యనారాయణ కూడా ఏ సేవా రంగంలో లేరు కాబట్టి వీళ్ళకి నేను వీళ్ళకు గవర్నర్ కోటాలో ఈ పోస్టులు ఇవ్వనని కూడా అప్పుడు ఉన్నటువంటి గవర్నర్ తమిళసై కూడా వీళ్ళిద్దరికి ఇవ్వకుండా అదేవిధంగా దాన్ని రద్దు చేసే ప్రయత్నం చేసింది. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఎవరికైతే ఈ బీఆర్ఎస్ పార్టీలో సేవా రంగంలో ఉండకుండా ఆ దాసోజు శ్రవణ్ కుమార్కు శ్రవణ్ అదేవిధంగా సత్యనారాయణకు ఈ ఎమ్మెల్సీ పోస్టులను ఇవ్వకుండా ఉండే పెండింగ్ ఉండేవో ఆ రెండు పదవులను కూడా కోదండరాం, అలీఖాన్లకు కూడా ఇదే సేమ్ గవర్నర్ కోటాలో ఇటు కోదండరాంకు అదేవిధంగా అలీఖాన్లకు కూడా ఈ పదవులను ఈ నామినేటెడ్ పోస్టులను ఇవ్వడం జరిగింది. అయితే దీనిపై దాసోజు శ్రవణ్ కుమార్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మాకు ఎందుకు ఇవ్వకుండా మేము ఎందుకు ఈ సేవ సేవా రంగంలో లేమని చెప్పి, అదేవిధంగా నాపై అదేవిధంగా సత్యనారాయణపై మాకు ఇవ్వకుండా ఈ పోస్టులను మీరు ఏ ఉద్దేశపూర్వకంగా ఏ విధంగా వీళ్ళిద్దరికి ఇచ్చారని కూడా ఆ దాసోజు శ్రవణ్ కుమారు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఈ కేసు నడుస్తూనే ఉంది. ఇప్పుడు తాజాగా ఇది వాస్తవం చెప్పాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఈ మధ్య కాలంలో కూడా ఎప్పుడు జరగలేదు. గవర్నర్ కోటాలో నామినేటెడ్ పోస్టులు ప్రభుత్వం సిఫారు చేసిన తర్వాత, ప్రభుత్వం ఓకే అన్న తర్వాత కూడా సుప్రీంకోర్టు ఈ విధంగా నిర్ణయం తీసుకుందంటే ఇది రేవంత్ రెడ్డికి పెద్ద తలనొప్పి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కసారి గవర్నమెంట్ అదేవిధంగా గవర్నర్ ఇద్దరు ఓకే చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని మీ వీళ్ళిద్దరి నియామకాలను కూడా రద్దు చేస్తున్నా కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. చూస్తున్నా కదా, వాస్తవాన్ని చెప్పాలంటే బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు మా సేవా రంగంలో లేము, మాకు ఇవ్వకుండా అని చెప్పింది. బీఆర్ఎస్ హయాంలో సేవా రంగంలో ఉన్న వాళ్ళకే ఈ పోస్టులు ఇస్తారని చెప్పి కూడా అప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు వీళ్ళకి ఏ ప్రతిపాదికన మీరు ఇచ్చారని చెప్పి దాసోజు శ్రవణ్ కుమార్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే ఇప్పుడు సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం చెప్పింది. వాళ్ళకి ఇవ్వకుండా అదేవిధంగా వీళ్ళిద్దరు కూడా వాస్తవం చెప్పాలంటే కోదండరామ్ సార్ కూడా ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు. సో అదేవిధంగా alikhan కూడా వీళ్ళు కూడా ఏ విధంగా సేవా రంగంలో లేరు, వీళ్ళకి ఏ విధంగా ఇచ్చారని కూడా ఎప్పుడైతే దాసోజు శ్రవణ్ కుమార్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడో దానికి అనుగుణంగా ఈ రోజు ఆ సుప్రీంకోర్టు వీళ్ళిద్దరిని నియామకాలను రద్దు చేస్తూ కూడా మొత్తం చరిత్రలోనే ఇది ఒక పెద్ద న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకసారి గవర్నమెంట్ అదేవిధంగా ఆ గవర్నర్ కోటాలో నామినేటెడ్ పోస్టులు ఓకే అయిన తర్వాత ఎప్పుడు కూడా రద్దు చేయరు. ఇట్లా దాదాపు వీళ్ళ పోస్టులు వచ్చి కూడా దాదాపు వీళ్ళిద్దరి నియామకాలు సంవత్సరంన్నర అవుతుంది. సడన్ గా వీళ్ళిద్దరు పోస్టులు కూడా రద్దు చేస్తున్నట్టు ఉంది. మళ్ళీ దీనిపై రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు, ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా సెప్టెంబర్ పంతొమ్మిది వరకు మీరు ఈ కేసుని అయితే వాయిదా వేస్తున్నట్టు చెప్పింది. మళ్ళీ ఏం చూడాలి, మళ్ళీ తదుపరి విచారణ సెప్టెంబర్ పంతొమ్మిది కూడా వాయిదా అంటున్నారు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తుంది, అదేవిధంగా బీఆర్ఎస్ లో ప్రజెంట్ ఉన్నటువంటి దాసోజు శ్రవణ్ కుమార్ ఏ విధంగా ముందుకెళ్తారని కూడా మనం చూడాలన్నమాట. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.